వాళ్ళు ఏ విధంగా సమాజానికి సేవ చేశారనే అంశాల గురించి మనం ఎటువంటి సుత్తి లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మన ఛానల్లో చెప్పుకోవటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే ఇవాళ మనము ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి చెప్పుకుందామండి. మనది తెలంగాణ కాకపోయినా మనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైన ప్రొఫెసర్ జయశంకర్ అనే ఆయన గొప్ప వ్యక్తిగా ఎలా తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించారనే అంశం గురించి, అలానే ఆయన భావితరాలకు ఎలా ఆదర్శప్రాయంగా అయ్యారని, అలాగే వివిధ అంశాల గురించి, అలానే ఆయన రాజకీయ నాయకులకి ఎలా ఆదర్శనీయుడిగా ఎదిగారనే అంశాన్ని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తెలంగాణ ఆకాంక్షల కోసము ఎన్నో వందల మంది పరితపించారు, మరెంతో మంది సర్వస్వాన్ని ఒడ్డి పనిచేశారండి. తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా వేల మంది యువకులు రక్తార్పణ అనేది చేశారు, ప్రాణాలను కూడా బలిపెట్టారు. అయితే అందులో ఏదో ఒక సమయంలో పనిచేసిన వారే కొంతమంది నాన్ ముల్కీ గోబాక్ అని నినదిస్తే, మరి కొంతమంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో సింహంలాగా ముందుకు దూకారండి. లక్షల మంది మలిదశ ఉద్యమంలో తమ భాగస్వామ్యాన్ని అందజేశారు. అయితే కొద్దిమంది మాత్రమే అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నారు. అందులో జయశంకర్ సార్ అని ఆయన ఒక్కడే ఒక్కడండి. జయశంకర్ సార్ తెలంగాణ శ్వాస, ధ్యాస, ఆశగా, ఆకాంక్షగా, ఏకైక లక్ష్యంగా తన మొత్తం జీవితాన్ని అనేది సాగించారండి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే తెలంగాణ ప్రజల చైతన్యాన్ని, అస్తిత్వాన్ని తన జీవన గమ్య గమనంగా గమ్యంగా మార్చుకున్నవారు జయశంకర్ సార్ అండి. దాదాపు పదిహేనేళ్ళు ఆయన సరసయం అనేది ఈ యొక్క వ్యాసం రాసిన ఆయన్ని ప్రభావితం చేసిందంట. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం జనవరి నుంచి ఆయన చివరి శ్వాస వరకు ఆయనతో ఈయన సన్నిహితంగా మెలిగినప్పుడు ఆయన సన్నిహిత గొప్ప వ్యక్తిత్వం గురించి చెప్పడం అనేది జరిగిందండి. జయశంకర్ సార్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరము ఆగస్టు ఆరవ తేదీన మనకి ఉమ్మడి వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలము అక్కింపేట గ్రామంలో జన్మించారండి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరం నుంచి ఆయన విద్యార్థిగా తెలంగాణ చైతన్య ప్రతీకగా ఎదగటం అనేది మొదలుపెట్టాక పంతొమ్మిది వందల యాభై రెండు వరకు తెలంగాణ ఒక పోరాటాల కార్యక్షేత్రంగా ఉన్నదండి. అప్పటి విద్యావంతులు ఏర్పాటు చేసిన ఆంధ్ర మహాసభ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీగా మారి తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన సందర్భం ఇది. మరొకసారి కాంగ్రెస్ పార్టీగా మారి సత్యాగ్రహ ఉద్యమాలకు నిర్వహించడం జరుగుతున్న సమయం అంది. మరోవైపు ఆర్య సమాజ్ సోషలిస్టు సంస్థ నిజాం వ్యతిరేక ఉద్యమాలు నిర్వహిస్తున్న కాలం అది. సరిగ్గా ఆ సమయంలోనే జయశంకర్ సార్ ఎదిగారండి. అందుకే ఆయన ప్రాథమిక పాఠశాలలో ఉన్నప్పుడే తిరుగుబాటు భావాలను తనకు తెలియకుండానే సొంతం చేసుకున్నారు. హనుమకొండలోనే మర్కజా హై స్కూల్లో ప్రాథమిక పాఠశాల విద్యార్థి ఉన్నప్పుడు జరిగిన సంఘటన అనేది ఆయన చైతన్యానికి ప్రభ ప్రారంభం అండి. ఆయన ఒకరోజు పాఠశాలలో ప్రార్థనా సమావేశం అనేది ముగిసింది. అందరూ పిల్లలు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడికి ఆదాం అని చెప్పడం అనేది ఆనవాయితీ. కానీ ఆ జయశంకర్ సారు అనే విద్యార్థి వందే మాతరం అని చెప్పాడండి. అయితే అప్పటి ప్రిన్సిపల్ జయశంకర్ సారును రూముకు పిలిచి ఇప్పుడు నువ్వేమని సంబోధించావని అడిగితే దానికి జయశంకర్ సార్ సమాధానం ఇస్తూ వందే మాతరం అన్నానని అన్నారు. దీనికి ఆయన వందే మాతరం అని ఎందుకు అన్నావని ప్రశ్నించారు. నాకు తెలియదని సమాధానం చెప్పారండి. ఆ మరుసటి రోజు జయశంకర్ తండ్రి లక్ష్మీకాంతరావుని పిలిచి విషయం చెప్పి భవిష్యత్తులో ఇట్లా జరగకుండా చూసుకోండి ఆయనకి ప్రిన్సిపల్ గారు చెప్పారు. ఎందుకంటే ఆ రోజుల్లో వందే మాతరము అలానే విప్లవం నిర్ణయించిన ప్రస్తావించిన పెద్ద నేరం అండి. జయశంకర్ సారుకు ఆ సంఘటన జరిగిన నాడు ఎటువంటి అవగాహన అనేది లేదు. ఆ రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు పరస్పరం పలకరించుకునే విధానం అది. అయితే ఆయన ఇంటర్ చదువుతున్న రోజుల్లో అంటే పంతొమ్మిది వందల యాభై రెండు మరొక ఉద్యమానికి తెలంగాణ అనేది సిద్ధమైంది. అప్పటికే తెలంగాణ మొత్తం సీమాంధ్ర ఉద్యోగులతో అనేది నిండిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీన భారత సైన్యాలు అనేది హైదరాబాద్ను ఆక్రమించుకొని దేశంలో విలీనం చేసిన తర్వాత నిజాం ఉద్యోగాల స్థానంలో తెలుగు, ఇంగ్లీషు వచ్చిన ఉద్యోగులు అనేది ప్రధానంగా నింపారండి. అది అప్పటి ఉద్యోగులు అలానే యువతలో అనేది అసంతృప్తి అనేది నింపింది. దానికి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమమే నాన్ ముల్కీ గో బ్యాక్ అండి. అందులో జయశంకర్ సార్ పాల్గొనడమే కాకుండా వరంగల్ విద్యార్థుల్లో ముఖ్యుడిగా ఎదిగారు. హైదరాబాద్కి సంబంధించి ఆయన సిట్ కాలేజీ విద్యార్థులపై జరిపిన కాల్పుల రోజు వరంగల్ నుంచి బయలుదేరిన బృందంలో జయశంకర్ సార్ ఉన్నారండి. అయి ఆ తర్వాత డిగ్రీ చదువుతున్న రోజుల్లో పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్పటి రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ సంఘాన్ని కలిసిన విద్యార్థి బృందంలో కూడా జయశంకర్ సార్ ప్రముఖులండి. హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రాంతం కలపడంలో తెలంగాణకు నష్టం జరుగుతుందని వాదించిన యువ నాయకుడు జయశంకర్ సారు. ఆ తర్వాత ఆయన ఉపాధ్యాయ శిక్షను పూర్తి చేసుకొని ఉపాధ్యాయుడిగా చేరారండి. అయితే ఆనాటి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా హైదరాబాద్ రాష్ట్రాన్ని విడదీసి తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర ప్రాంతంతో కలిసి ఆంధ్రప్రదేశ్గా పంతొమ్మిది వందల యాభై ఆరులో మార్చారు. అయితే అప్పటికే హైదరాబాద్ రాష్ట్రము మిగులు బడ్జెట్ కలిగిన రాష్ట్రం అండి. కానీ హైదరాబాదులో వచ్చిన ఆదాయము ఇక్కడి ప్రజల అవసరాలకే ఖర్చు చేస్తామని చేసిన నిర్ణయాన్ని ఉల్లంఘించి ఆంధ్ర ప్రాంతానికి తరలించిన విషయము అప్పుడు పెద్ద చర్చగా మారింది. దీని మీద విచారణ జరపాలని తెలంగాణ ప్రజలు చేసిన డిమాండ్కు అనుగుణంగా అప్పటి ప్రభుత్వము అలానే లలిత్ భార్గవ్ కమిటీలు అనేది నియమించిందండి. నిర్దిష్టమైన అధ్యయనంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆ కమిటీ ముందు జయశంకర్ సార్ హాజరయ్యి తెలంగాణ నిధులు ఆంధ్రాకు తరలిపోతున్న విషయాలను సాధోదాహరణగా వివరించారండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పదవార్థం భాగంలో ఆయన ప్రారంభమైన ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉధృతమైన సమయంలో అనేక మంది విద్యావేత్తలతో కలిసి తెలంగాణ వివక్షకు గురవుతుందన్న విషయాన్ని అనేక రంగాల్లో అనే చేసిన పరిశోధనలతో ఒక సెమినార్ అనేది నిర్వహించారు. అందులో కూడా అప్పటి ప్రొఫెసర్ ఆనందరావుతో కలిసి జయశంకర్ సార్ చేసిన కృషి ఆనాటి ఉద్యమానికి ఒక ఆయుధంగా పనిచేసిందండి. ఆ తర్వాత ఇవే విషయాలను అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ వివరించడానికి వెళ్ళిన బృందంలో కూడా జయశంకర్ సార్ ఉన్నారు. ఈ ఉద్యమానికి ఆనందరావు అలానే జయశంకర్ సార్ కొన్ని నిర్దిష్టమైన అవగాహనలు అనేది ఏర్పరచుకున్నారండి. అవి అవగాహన పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన అయితే ఆయన త్రి రెండోది ప్రజా ఉద్యమం, మూడవది రాజకీయ ప్రక్రియ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో భావజాల వ్యాప్తి, అలానే ప్రజా ఉద్యమం ప్రభావం ఉన్నది. కానీ రాజకీయ ప్రక్రియలో దోహం జరిగిందని ఆయన జయశంకర్ సార్ భావించారు. అందుకే మలిదశ ఉద్యమంలో ఆయన తన ఆలోచనలను అలానే ఆచరణను ఆయన రాజకీయం వైపు అనేది ప్రక్రియ వైపు ఎక్కువగా దృష్టి సారించారండి. ప్రజల్లో ఎంత చైతన్యం అనేది ఉన్నప్పటికీ ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తున జరుగుతున్నప్పటికీ రాజకీయ పార్టీలు ఆ విషయం వైపు మళ్లించకుండా విజయం అనేది సాధించలేవని ఆయన భావించారు. అందరికీ ఈ విధంగా బోధించారండి. అందుకే మలిదశ ఉద్యమం రాజకీయ పార్టీల లక్ష్యంగా సాగింది. ఆ ఈరోజు తెలంగాణ కళ సాకారం కావటానికి ప్రధానమైన కారణం కూడా ఈ యొక్క జయశంకర్ సార్ యొక్క సిద్ధాంతక ఆలోచన ఉద్యమం నిర్వహణ అండి. ఆయనకు లక్ష్యం ముఖ్యమైనది. ఆ లక్ష్యం కోసం ఎవరు ముందుకు వచ్చినా వారితో కలిసి పనిచేయాలనేది ఆయన ప్రధాన ఉద్దేశము. ఈ విధంగానే ఆయన వివిధ సంఘాలతోనూ అనేక అంశాలతో పనిచేశారండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్యకాలంలో జరిగిన తెలంగాణ ఉద్యమం తాత్కాలికంగా ఆగిపోయిన తర్వాత కూడా జయశంకర్ సార్ తన అధ్యయనాన్ని ఆపలేదు. ఆయన హనుమకొండలోని సికేఎం కళాశాలలో ప్రిన్సిపల్గా, అలానే సిఫల్ రిజిస్ట్రార్ కాక కాకతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా పనిచేసిన సమయంలో కూడా తన ఆలోచనలు అనేది పక్కకు తిప్పలేదండి. ఇంకో విషయం పైన ఆయన దృష్టి అనేది మరచలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కొంతమంది విద్యావేత్తలు ప్రారంభించిన తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్తో కూడా ఆయన తన భాగస్వామ్యాన్ని ప్రధానంగా ప్రధానంగా కొనసాగించారండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు పదిహేనవ తేదీన అప్పటి ప్రధాని దేవేగౌడ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అలానే ఉత్తరాఖండ్ రాష్ట్రాలను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించడంతో మళ్ళీ తెలంగాణలో కదలిక అనేది మొదలైనది. ఆ ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తేదీన నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఐదు మందితో ఒక సమావేశం అనేది జరిగింది. దానికి జయశంకర్ సార్ అతిథిగా అనేది హాజరైనారండి. ఆయన మన నుంచి వెళ్ళిపోయిన రెండు వేల పదకొండో సంవత్సరం వరంగల్లో జరిగిన సభలో దాదాపు ఇరవై ఐదు లక్షల మందితో జరిగిందండి. ఇరవై ఐదు మందితో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన ఉద్యమము అలానే ఈ రోజు ఇరవై ఐదు లక్షల మందితో సభలో మాట్లాడటము అరుదైన గౌరవము. అలా ఆ విధంగా జయశంకర్ సార్ పంతొమ్మిది వందల యాభై రెండులో విద్యార్థి నాయకుడిగా తన తెలంగాణ చైతన్యాన్ని గుండెల్లో నింపుకొని రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటి తేదీన ఈ నేలను చివరిసారిగా భౌతికంగా వదిలిపెట్టినప్పటికీ ఆయన నిరంతర ఆలోచన, అధ్యయనం, ఆచరణ అంతా తెలంగాణ అండి. తెలంగాణలో కానీ మరే ప్రాంతంలో కానీ ఒకే విషయం పైన జీవితాంతం పనిచేసిన వ్యక్తి మరొకరు లేరంటే అతిశయోక్తి కాదేమో.
ఆయన ఏది మాట్లాడినా, రాసినా, వాదించినా సాధికారికంగా అంటే ఆధారాలు ఉండాలని నమ్మిన వారండి. అంతేకాకుండా ఏ విషయంలో కూడా ఘర్షణ, హింసను ఆయన ఏనాడు ప్రబోధించలేదు. ఆయన క్యాన్సర్తో బాధపడుతున్న సమయంలో కూడా వీలైతే సమావేశాల్లో పాల్గొనేవాడు. నేను తల ఆ విధంగా ఆయన వరంగల్లో జరిగిన సభలకు హాజరయ్యి ఆయన ఎన్నో సంవత్సరాలుకి సంబంధించి అంశాలను కూడా వివరించడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనం జయశంకర్ సార్ పద్నాలుగో వర్ధంతి గురించి సందర్భంగా ఆయన గురించి చెప్పుకోవటం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మనం ఎక్కడ ఉన్నా కానీ ఒక ప్రక్రియలో భాగంగా ఆయన ఎలా ఒక నిర్మాణాన్ని ఒక భావి తరాలకు వ్యాప్తి చేశారనే అంశాన్ని తెలియచేయడం కోసమే ఈ లైవ్లో ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి చెప్పుకోవడం జరిగిందండి. తెలంగాణ చెందిన జాతి పిత, కానీ ఆంధ్ర ప్రాంతానికి అలానే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి చాలామందికి తెలంగాణ నిర్మాతగా కేసీఆర్ను అంటారు. కానీ తెలంగాణకి ఆద్యుడు, ప్రథమ మూలకారకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చాలామందికి తెలియదండి. ఇదేందని ఎందుకంటే కారణం ఏంటంటే, రాజకీయ నాయకులకు ఉన్నంత పలుకుబడి ఈ యొక్క ఈ నాయ మామూలుగా ఉండే ఎవరైతే నా ఉపాధ్యాయులుగా అలానే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళ ఆశయాలను గుర్తించడానికి ప్రజలు అనేది ముందుకు రారు. అదే రాజకీయ నాయకుడు ఒక ఉద్యమాన్ని కనుక నిర్మిస్తే రాజకీయ నాయకుడికి ఒక వచ్చే పేరు ప్రజా బాహుల్యంలో ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనకి ఆ బాహుల్యంలో ఎక్కువగా పేరు సంపాదించిన వ్యక్తి కేసీఆర్ అండి. అలా ఈ యొక్క నాయకులందరూ కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేసిన కృషిని గుర్తిస్తూ వీళ్ళు రాజకీయాల్లో ఉంటూ వాళ్ళ యొక్క పదవులు అనేది ప్రధానంగా అనుభవించారండి. ఇది నేను వాళ్ళు ఏ విధంగా ఒక మేము అన్యాయం చేసాం, మేము అన్యాయం చేసాం అన్నారు. కానీ ఆంధ్ర ప్రాంత ఆంధ్ర ప్రాంతంలో కూడా దాదాపు అందరూ మంచి వాళ్ళేనండి. ఇంకా ఇప్పుడు అయిపోయిన అంశాన్ని మనం ప్రత్యేకంగా పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. అక్కడ ఉండేవాళ్ళు అందరూ ఉండేవాళ్ళే కానీ పేదోళ్ళు ఎవడు లేడు. ఇప్పుడు తెలంగాణలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఇది ప్రధానంగా మనకి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విషయం అండి. అలానే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అనే ఆయన గొప్ప వ్యక్తి. ఆయన్ని ఏ విధంగా మనం పొగిడినా తక్కువేనండి. ఎక్కడ ప్రాంతానికి చెందిన వాళ్ళకైనా కానీ ప్రొఫెసర్ జయశంకర్.